ఒక యాక్టర్కి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటో తెలుసా? కళ్ళ ద్వారా ఎమోషన్ని పలికించడం. డైరెక్టర్కి ఒక సెట్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. సార్, ఈ సీన్లో మీరు ఇంటెన్స్గా చూడాలి, కేవలం కళ్ళ ద్వారా మాత్రమే మీరు నటించాలి అని చెప్పి ఒక రిక్వైర్మెంట్స్తో యాక్టర్ దగ్గరికి వస్తాడు. సో యాక్టర్ డైరెక్టర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టు యాక్ట్ చేయాల్సి వస్తుంది. సో ఎస్పెషల్లీ ఇలా ఇంటెన్స్ సీన్లో కళ్ళ ద్వారా నటించాల్సి వచ్చిన సమయంలో యాక్టర్ యొక్క ప్రతిభ బయటపడుతుంది. ప్రస్తుతం జనరేషన్లో చూసుకున్నట్లయితే Mahesh Babu గారు, Pawan Kalyan గారు, Allu Arjun, Jr NTR గారు, వీళ్ళందరూ కూడా ఇలా కళ్ళ ద్వారా నటించగలిగే సామర్థ్యం ఉన్న వాళ్ళు. ఎస్పెషల్లీ Mahesh Babu గారు బిజినెస్ మ్యాన్లో కావచ్చు, ఖుషి సినిమాలో Pawan Kalyan గారు కావచ్చు, టెంపర్ సినిమాలో Jr NTR గారు కావచ్చు, పుష్ప సినిమాలో Allu Arjun గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదో ఒక టైంలో ఒక intensity ఉన్న సీన్లో అలా నటించి ప్రేక్షకుల్ని మెప్పించారు. అయితే వీళ్ళందరూ స్టూడెంట్స్ అనుకుంటే వీళ్ళకి హెడ్ మాస్టర్ లాంటి హీరో ఒకళ్ళు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారి కళ్ళకి వీరాభిమాని ఎవరో తెలుసా? director bapu గారు. director bapu గారే మన ఊరి పాండవులు సినిమా షూటింగ్ అప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్నప్పుడు ఎవరో ఈ అబ్బాయి కళ్ళ ద్వారా బలం నటిస్తున్నాడే, ఐస్ ద్వారా బాగా ఎమోషన్స్ పలికిస్తున్నాడని చెప్పి గుర్తించి చిరంజీవి గారిని సపోర్ట్ చేయడం, ప్రోత్సహించడం స్టార్ట్ చేశారట. ఈ విషయాన్ని చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. బాపు గారికి చిరంజీవి గారి కళ్ళంటే అంత ఇష్టం. సో బాపు గారు ఇచ్చిన ఇన్పుట్స్తో చిరంజీవి గారు అలా కళ్ళ ద్వారా ఎమోషన్స్ పలికించడం, కళ్ళ ద్వారా నటించడం అనేది ఇంకా బాగా హార్డ్ వర్క్ చేసి దాంట్లో ఎక్స్పర్టీస్ సాధించారు. సో దాని తర్వాత విశ్వనాథ్ గారు ఇలా వేరే డైరెక్టర్స్ కూడా చిరంజీవి గారిని ఆ రకంగా యూటిలైజ్ చేసుకున్నారు. సో రైట్ నో ఇలా ఈ ఇంటెన్స్ సీన్స్ కళ్ళ ద్వారా నటించడం దీని గురించి ఎందుకు మనం డిస్కస్ చేసుకుంటున్నాం అంటే, రీసెంట్లీ సందీప్ రెడ్డి వంగా తన ఆఫీస్ పిక్ పెట్టారు. అందులో చిరంజీవి గారి aaradhana movie సీన్ క్లిప్ ఒకటి, ఒక ఇమేజ్ పోస్టర్ ఒకటి పెట్టారన్నమాట. అందులో ఆరాధన సినిమాలో సుహాసిని చిరంజీవి గారిని కొట్టినప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఒక లుక్ ఇస్తారు, అగ్రెసివ్గా ఇంటెన్స్గా ఒక లుక్ ఇస్తారు. సో ఆ లుక్ సందీప్ రెడ్డి వంగా తన ఆఫీస్లో పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఆ ఇమేజ్ సోషల్ మీడియా సర్కిల్స్లో బాగా వైరల్ అవడం స్టార్ట్ అయింది. చాలా మంది అనుకున్నారు చిరంజీవి గారు ఇలాంటి లుక్ ప్రస్తుతం ఉన్న హీరోలు ఎవరు ఆ రేంజ్ని మ్యాచ్ చేయలేకపోతున్నారే, ఆ చరిష్మాని మ్యాచ్ చేయలేకపోతున్నారే అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో ఫీల్ అవుతున్నారు. సో చిరంజీవి గారు తన హార్డ్ వర్క్ అలాంటిది, అలాంటి ఎక్స్ప్రెషన్ ఆయన పెట్టగలిగారంటే అది ఆయన హార్డ్ వర్కే సాధ్యం. బాపు గారు లాంటి లెజెండరీ డైరెక్టర్స్ ఆయనకి ఇచ్చిన ఇన్పుట్స్ వల్లే సాధ్యపడింది. ఊరికే అయిపోరు కదండి మెగాస్టార్లు. యాక్టింగ్ పరంగా కానీ, డ్యాన్స్ పరంగా కానీ, ఫైట్స్ పరంగా కానీ అన్నిట్లో ప్రేక్షకుల్ని మెప్పించి ఎంతో సాధన చేసి ఇవాళ మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటికీ ప్రేక్షకుల్ని రంజింపజేస్తున్నారంటే నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అయితే ఆరాధన సినిమా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. యూట్యూబ్లో చాలామంది సందీప్ రెడ్డి వంగా ఎప్పుడైతే ఈ ఇమేజ్ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారో అప్పటి నుంచి ఆరాధన మూవీకి సంబంధించిన క్లిప్పింగ్స్ కానీ ఆ సినిమా అంతా కూడా సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. చాలామంది యూట్యూబ్లో కూడా ఇప్పుడిప్పుడు aaradhana movie చూస్తున్నారు, చూసి మెగాస్టార్ చిరంజీవి గారి యాక్టింగ్కి మెస్పరైజ్ అవుతున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి వింటేజ్ మూవీస్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు చేస్తున్న సినిమాల కంటే ఒకప్పుడు వింటేజ్ మెగాస్టార్ గారి ఫిల్మోగ్రఫీ టాప్ నాచ్ ఉంటుంది. ఒక్కొక్క మూవీ ఒక్కొక్క డైమండ్ అని చెప్పుకోవాలి.
ఇప్పుడు ఆరాధన మూవీతో స్టార్ట్ చేస్తే మంత్రి గారి వియ్యంకుడు, అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, రుద్రవీణ, యముడికి మొగుడు, స్వయం కృషి, ఆపద్ బాంధవుడు, విజేత, మగమహారాజు, శుభలేఖ, ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, చట్టానికి కళ్ళు లేవు, అభిలాష, సంఘర్షణ, చంటబ్బాయి, దొంగ మొగుడు, ఇలా ప్రతి ఒక్క మూవీ మెగాస్టార్ గారి వింటేజ్ ఒక్కొక్క మూవీ ఒక్కొక్క డైమండ్ అండి. ఎవరైతే మెగాస్టార్ చిరంజీవి గారి టాప్ గేర్ యాక్టింగ్ చూడాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సినిమాని మిస్ అవుతారు. ఎందుకంటే అంత సటిల్గా యాక్ట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో. సో మెగాస్టార్ గారు చిరంజీవి గారు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో, మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సినిమాని మిస్ కాకండి. aaradhana movie ఇప్పుడు చూస్తున్నారు మీరు అందరూ సందీప్ రెడ్డి వంగా పోస్ట్ తర్వాత. సో ఈ సినిమాలు కూడా మీరు మిస్ కాకండి. ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారి అసలు టాలెంట్ ఏంటో మీకు తెలుస్తుంది.